నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నా ఛానల్లో ప్యూర్ పిచ్చావి ఖాదీ బెనారసి జార్జెట్ శారీస్ పోస్టింగ్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి జంగిల్ థీమ్ శారీస్ అంటారు, వనతార శారీస్ అంటారు, ఏదైనా ఈ శారీసేనండి. ప్యూర్ పిచ్చావి ఖాదీ బెనారసి జార్జెట్ శారీస్, వ్యూవింగ్ రిచ్ పళ్ళు, వ్యూవింగ్తో చేసిన పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. Party wear saree, party wear saree అండి. చాలా గ్రాండ్గా రిచ్గా ఉంటుంది పార్టీ వేర్కి. దీంట్లో మన దగ్గర టూ టైప్స్ ఉన్నాయి, ఒకటి రౌండ్, ఒకటి డైమండ్స్ ప్లస్ జార్జెట్ శారీస్ అండి. ప్రజెంట్ మన కలెక్షన్లో క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఈ ఫెస్టివల్స్కి, ఈ బ్రైడల్స్కి చాలా బాగుంటాయండి. ఇది ప్రజెంట్ మనకి ఇన్స్టాలో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో హల్చల్ చేస్తున్న మోడల్ జంగిల్ థీమ్ శారీస్ అండి. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. ఆర్డర్ బుక్ చేస్తే మీకు 1 వీక్ నుంచి 10 డేస్లో వచ్చేస్తుంది పక్కాగా. అలాగే దీంట్లో మన దగ్గర జంగిల్ థీమ్ శారీస్లో 700 నుంచి ఇప్పుడు ప్రజెంట్ 3500 దాకా కంపెనీ వాడు అనేది రిలీజ్ చేసేయండి. మెసేజ్ చేయండి. బాయ్.